నమస్కారం, విజన్ టీవీకి స్వాగతం. టిడిపిలో చేరిన రూప జగదీష్, గురు సయ్యద్ ఇద్రుస్ బాషా ఖాద్రి. ఎమ్మిగనూరు, నందవరం, గోనేగండ్ల నుండి 500 మంది చేరిక. ఎమ్మిగనూరు పట్టణం ఎస్ఎన్టీ కాలనీకి చెందిన సినీ నిర్మాత, స్వచ్ఛంద పదవి విరమణ చేసిన పోలీస్ కానిస్టేబుల్ రూపా జగదీష్, పొనకలదిన్నె దర్గా పీఠాధిపతి సయ్యద్ ఇద్రుస్ బాషా ఖాద్రి, నందవరం మండలం పొనకలదిన్నె దర్గా పీఠాధిపతి ఇద్రుస్ స్వామితో మరో 500 మంది వారి అభిమానులు, అనుచరులు టిడిపిలో చేరారు. గురువారం స్థానిక ఐజేకే సొల్యూషన్ కార్యాలయం నుండి ర్యాలీగా వెళ్లి మాజీ ఎమ్మెల్యే బీవీ నివాసంలో టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వర రెడ్డి సమక్షంలో రూపా జగదీష్, ఇద్రుస్ బాషా ఖాద్రీతో వారి అనుచరులు టిడిపిలో చేరారు. వీరికి టిడిపి కండువాలు వేసి ఆహ్వానించారు. ఎమ్మిగనూరు పట్టణ మండలం, నందవరం, గోనెగండ్ల మండలాల నుండి 500 మంది టిడిపి తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా బీవీ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో తెదేపా గెలుపు కోసం కృషి చేయాలని, సైకిల్ స్పీడ్కు వైకాపా ఫ్యాన్ రెక్కలు విరిగిపోవాలన్నారు. ఎమ్మిగనూరులో టిడిపి శ్రేణులను ఎటువంటి ఆపద వచ్చినా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఇది ఇలా ఉండగా రూపా జగదీష్, సయ్యద్ ఇద్రుస్ బాషా ఖాద్రీలు గతంలో జనసేనలో చేరిన కొన్నాళ్లకు జనసేనకు రాజీనామా చేశారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు గురురాజరావు దేశాయ్, ధర్మపురం గోపాల్, ఉప్పర రవికుమార్, రంజిత్ కుమార్ నాయుడు పాల్గొన్నారు.
ఈరోజు రూపా జగదీష్, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చేరటం, వారి ఆధ్వర్యంలో వచ్చిన మీరందరూ కూడా ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం పలుకుతూ పేరు పేరున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు రాజకీయాల్లో మీరు గమనిస్తున్నారు, 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఈ ఎమ్మిగనూరులో కేశవరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచి ఈ 5 సంవత్సరాల్లో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానీ, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు సంబంధించిన ఏ వర్గానికి కూడా ఒక్క రూపాయి సహాయం చేయకపోగా విధ్వంసాన్ని సృష్టించి ప్రభుత్వంలో మొత్తం సర్వనాశనం చేశారు. అందుకే రానున్న రోజుల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ మరియు జనసేన సంయుక్తంగా ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన ఎమ్మిగనూరులో ఈరోజు తెలుగుదేశం పార్టీలో నేనున్నాను. అదేవిధంగా జయనాగేశ్వరరెడ్డికి తెలుగుదేశం పార్టీకి.